ఉంటే ఆయన ఎప్పుడు నేను అడిగేదాన్ని, ఇన్ని కార్యక్రమాలు మీరు చేపట్టారు, ఎట్లా చేస్తారు మీరు, ఎట్లా అంటే మీ అందరు తెలుసు, విభజన అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కట్టు బట్టలతో మనని బయట పంపించేశారు. అట్లాంటి రాష్ట్రంలో నేను అడిగేదాన్ని ఆయన ఎట్లా చేయగలరు, ప్రజలకి ఏమని చేయగలరు, ఏముందని, డబ్బులు కూడా లేవు మన దగ్గర అంటే ఆయన ఒకటే అనేవారు, నేను పని చేస్తాను, డబ్బులు అయ్యే వస్తాయి, నేను ప్రజల కోసం తప్పకుండా కష్టపడతాను, నా నమ్మకంతో డబ్బు అదే వస్తుందని ఆయన చెప్పేవారు. అదే జరిగింది. ఆ 5 సంవత్సరాలు చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళం మన ఆంధ్రప్రదేశ్ గురించి. కానీ ఇప్పుడు ఏమని గొప్పగా చెప్పుకుంటామండి, ఒక రాజధాని కూడా లేదు మన ఆంధ్రప్రదేశ్కి.
మూడు రాజధానులు ఇప్పుడు.
అది కూడా లేదు కదండి ఇప్పుడు వరకు.
మూడు రాజధానులు
లేదు, అది కూడా లేదు. మీరు అనుకుంటున్నారు 3 రాజధానులు అని, అది కూడా లేదు. అమరావతి ఇప్పుడు వరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. సో నేనేమంటానంటే మీ అందరినీ ఇవన్నీ గుర్తుంచుకుని మీరు అందరూ కురుక్షేత్రానికి రెడీ అవ్వాలి. కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి మీరందరూ. ఎస్, అది మర్చిపోకూడదు. మన ఓటు అది చాలా విలువైంది. ఇప్పుడు మనకేమొస్తుంది అనేది మీరు ఆలోచించబాకండి. రేపు మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు మీ మనసులో పెట్టుకుని మీరు ఓటు వేయాలి. అదే నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.